హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి వినాయకుడి ఆరతి పాట. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. అందాల పార్వతి అపురూప ప్రతిమను చూసెను చేసెను మురిసెను. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. ప్రతిమకే ప్రాణంబు పోసే పార్వతి, ఒడిలోనే బాలునిగా నిలిచే గణపతి. కమలాలు విరిసెను పూజల్లు కురిసెను, కనులార చూసెను కారుణ్యమూర్తిని. ఆనంద జలధిలో మునిగెను తల్లియు తనయుడు ఇరువురు. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. పార్వతమ్మ సానాల్లో చేయు వెళ్ళెను, పసిబాలుని ముంగిట నిలిచె ఉంచెను. పార్వతమ్మ సానాల్లో చేయు వెళ్ళెను, పసిబాలుని ముంగిట నిలిచె ఉంచెను. పరమశివుడొచ్చెను బాలుణ్ణి చూసెను, బ్రతిమాడసాగెను దారిల్లు ఇమ్మని. శంకరుడు శూలంలో తుంచెను సుందర బాలుని శిరసను. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. జలకాలు ఆచరించి వచ్చే శివాని, పడి ఉన్న బాలుణ్ణి చూసే భవానీ. జలకాలు ఆచరించి వచ్చే శివాని, పడి ఉన్న బాలుణ్ణి చూసే భవానీ. వల్లె వాళ్ళ దుఃఖము వలపోసే పార్వతి, తల తెగిన బాలుని చూసిట నాగతి. ఎటులైనా బ్రతికించు ఓ శివా, నా పాలిట వరముగా కుమారుని. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి.
కరిముఖము తెప్పించే ముక్కంటుడు, శ్రీగ్రముగా అంటించే కరికంఠము. కరిముఖముగా తెప్పించే ముక్కంటుడు, శ్రీగ్రముగా అంటించే కరికంఠము. బాలుడు లేసెను వందనము చేసెను, తల్లిదండ్రులిద్దరూ తనియును చూసెను. సంతోష సాగరములో మునిగెను, మురిసెను చందను ఇద్దరు. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. అందాల పార్వతి అపురూప ప్రతిమను చూసెను, చేసెను మురిసెను. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. ఈ పాట కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye friends.